అహల్య, ఆనంది, రండి రండి. మా రత్నలహరి ఛానల్ వారు ఆడవారి అందం గురించి చెబుతున్నారు, మనము విందాం. చూడగానే అగుపించే ఆ నల్లని కురుల మధ్య పాపిటలో ఉంటుంది, నుదుట బొట్టులో ఉంటుంది, జడ ముందుకేసుకోవటంలో ఉంటుంది. రింగుల జుట్టు అమ్మాయిలైతే రబ్బరు బ్యాండ్ పెట్టుకొని వదిలేసిన జుట్టు అంచు గుండ్రంగా పిచ్చుక గూడులా అందంగా ఉంటుంది. కళ్ళ కాటుకలో ఉంటుంది, ముక్కు పుడకలో ఉంటుంది, చెవులకు పెట్టుకునే బుట్టల్లో ఉంటుంది. ముఖం మీదకు వస్తున్న జుట్టు పాయల్ని వేళ్లతో వెనక్కి తోసుకోవటంలో ఉంటుంది, జుట్టు ముడి వేసుకోవటంలో ఉంటుంది, లంగా ఓణిలో ఉంటుంది, పట్టు చీరలో ఉంటుంది, సిల్క్ చీరలోనూ ఉంటుంది. కొంతమంది నార చీర కట్టుకున్నా ఆ చీరకే అందం వస్తుంది. కోపంలో పళ్ళు రాలుతాయి అని శుతిమెత్తగా తిట్టడంలో ఉంటుంది. మా ఆయన అని అందరితోనూ చెప్పడంలో ఉంటుంది. మగవారు చేసే తప్పుల్ని ఎత్తి చూపడంలో ఉంటుంది, దెప్పి పొడవటంలో ఉంటుంది. తమకు బాగా ఇష్టమైన వారితోనే భావోద్వేగాలను పంచుకోవటంలో ఉంటుంది. సమయానికి చూపే ధైర్యంలో ఉంటుంది. గారంగా నచ్చింది కొనిపించుకోవడంలో ఉంటుంది. కుటుంబం మీద చూపే అనురాగంలో ఉంటుంది. పసిపిల్లలను కంటికి రెప్పలా సాకే ఆప్యాయతలో ఉంటుంది. ఇంటిని చక్కబెట్టడంలో ఉంటుంది. ఊరెళ్ళిన భర్త తిరిగి వచ్చే వరకు చూసే ఎదురు చూపులో ఉంటుంది. కొత్తగా పెళ్ళైన అమ్మాయి పెళ్లి చేసుకున్న అబ్బాయిని అతనే నా సర్వస్వం అనుకోవటంలో ఉంటుంది. అవునే, నిజం కదా? మనలో, మన ఆహార్యంలో, మన ఆలోచనలో, మన ఆచరణలో ఎంత అందముంది! చాలా బాగా చెప్పారు.